కర్నూలు నగరంలోని ఇరవై మూడవ వార్డు శ్రీరామ్ నగర్లో సిఐటియు న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో మేడే వారోత్సవాలను పురస్కరించుకుని ఆటపాట మాట మరియు పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు బహుమతి ప్రదాన కార్యక్రమం శ్రీరామ్ నగర్లోని శివాలయం దగ్గర నిర్వహించారు. కార్యక్రమానికి సిపిఎం పార్టీ నగర నాయకులు సి శేషాద్రి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ప్రముఖ వైద్యులు E N T specialist professor doctor M Mahendra Kumar, C I T U జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు, నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, సిపిఎం నగర కార్యదర్శి టి రాముడు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రంగప్ప బహిరంగ సభ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ప్రజలపైన భారాలు వేయడమే పనిగా పెట్టుకొని ఇంటి పన్ను, కరెంటు ఛార్జీ, నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు, బస్సు ఛార్జీలు, రైల్వే ఛార్జీలు పెంచి ప్రజలపైన మోయలేని భారాలు వేస్తున్నారన్నారు. ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వాలు ఘోరంగా విఫలం చెందాయని, ప్రజల పనులు లేక పొట్టకూటి కోసం వలసలు వెళ్లి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉందన్నారు. కార్మికులకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిన యాజమాన్యాలకు అనుకూలంగా చట్టాలను చేస్తున్నాయని, వీటికి వ్యతిరేకంగా మే ఇరవైన జరిగే సమ్మెలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో P C camp school social master M Anand, S F I జిల్లా మాజీ అధ్యక్షులు ఎల్లాగౌడ్ మునిస్వామి, నరసింహ, జన విజ్ఞాన వేదిక జిల్లా నాయకులు సుధీర్ కుమార్, సిఐటియు నగర నాయకులు S M D Mohammed Rafi, K Sudhakarappa, G Yesu, K Prabhakar, C P M ward నాయకులు S Ajmat, Y Johnson, P Baburao, T Srinivasulu, R Raju, A Swamulu, Raju, మహిళా సంఘ వార్డు నాయకులు K Nagajyothi, R Nalini, Sujatha, Lakshmidevi, K Shanti మొదలగు వారు పాల్గొన్నారు.
ఇరవై రెండు ఛార్జీలని, రెండు వేల ఇరవై మూడు ఛార్జీలని, సర్వీస్ ఛార్జీలని ఇట్లా రకరకాలుగా ఐదు రకాల ఛార్జెస్ వేస్తున్నారు. అంటే మనకు తెలియకుండానే కరెంటు ఛార్జీ పెరిగిందని చెప్పకుండా లోపల మన జోబిలో డబ్బులు కొట్టేసే రకంగా ఈరోజు కరెంటు బిల్లు వేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే కరెంటు బిల్లులు పెంచము పెంచము తగ్గిస్తామని చెప్పాడు. కానీ వచ్చిన ఐదు నెలలకే ఈరోజు పదహారు వేల కోట్ల రూపాయలు మన ప్రజల పైన కరెంటు బిల్లు వేసినాడు. పదహారు వేల కోట్లు అంటే సాధారణ ప్రజలు తినడానికి తిండి లేక పని లేక అనేక ఇబ్బందులు పడుతుంటే
అందుకోసమే మన శ్రీరామ్ నగర్లోన ఉద్యోగ ఉద్యోగస్తులు ఉన్నారు. ఇక్కడ పై స్థాయి ఉద్యోగస్తుల నుంచి కింది స్థాయి ఉద్యోగస్తులు ఉన్నారు. అట్లే ఆటో కార్మికులు, బిల్డింగ్ వర్కర్స్, రకరకాల వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది మన శ్రీరామ్ నగర్లో ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ ఒక సభ నిర్వహించాలనే ఉద్దేశంతోన ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎందుకోసం ఏర్పాటు చేసినాం? ఈరోజు మేడే యొక్క ప్రాధాన్యత గురించి మనం అంతా అర్థం చేసుకోవాలా. ఈరోజు మేడే ఉంది కాబట్టి, అంటే మేడే అంటే ఏమి? కార్మికుల కార్మిక హక్కుల్ని, కార్మిక చట్టాలని సాధించుకున్న రోజు. దాదాపు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కార్మిక వర్గానికి కానీ ఉద్యోగస్తులకు కానీ ఎవరికి కానీ అంటే పనిదినాలతో నిమిత్తం లేకుండా.
ఐటమ్కు ప్రపంచ దినోత్సవం ఎవరైనా చెప్తారా? చేతులు ఎత్తండి.
ఏమన్నారు చెప్పండి. Wonderful, wonderful. అది ఒక జబ్బుకు సంబంధించినది,
తలేమియా.
ఒక జబ్బుకు సంబంధించింది. థాలసీమియా అనే ఒక జబ్బు. అది రక్తము పుట్టుకతో ఒక లోపంతో పుడతారు. రా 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 హీరో, నీ పేరేమి? అది పుట్టుకతో రక్తంలో ఒక లోపం ఉంటుంది. ఆ థాలసీమియా ఉన్న వారికి రక్తము నెలకో రెండు నెలకో ఒకసారి ప్రతిసారి రక్తాన్ని అందిస్తూ ఉండాలి. ఉన్న రక్తం డ్యామేజ్ అవుతూ ఉంటుంది. మనమందరూ అవేం లేకుండానే వందేళ్ళు బ్రతుకుతున్నాం. ఆ పిల్లలకు ప్రతి రోజు లేదా అవసరమైన రోజు ప్రతి నెల, లేదా పెద్దగా అవసరమైన ప్రతి రెండు నెలలకు ఒకసారి మేము రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఉచితంగా వాళ్లకు రక్తాన్ని అందిస్తున్నాం. నేను red cross Kurnool red cross సొసైటీకి ఇక్కడ లోకల్గా కర్నూలు జిల్లాకు వైస్ చైర్మన్గా ఉన్నాను. మన శ్రీరామ్ నగర్ నుంచి వెళ్ళి రాష్ట్ర గవర్నర్ చేత నమోదు చేయబడి రాష్ట్ర స్థాయిలో వెళ్ళాను. జాతీయ స్థాయిలో మన కర్నూలు జిల్లాని నిలబెట్టాము. అందుకు గవర్నర్ స్పెషల్ అవార్డ్స్ కూడా వచ్చింది. అది మన శ్రీరామ్ నగర్ ఘనత. నా కంగ్రాట్స్.
కోరుకుంటున్నాం. అలాగే మన స్కూల్ యొక్క పరి ఇక్కడ మొత్తం ముప్పై తొమ్మిది మంది పరీక్ష రాస్తే అందులో ఇరవై ఎనిమిది మంది పాస్ అయినారు. అందులో పదిహేడు మంది మొత్తం ఫస్ట్ క్లాస్, అంటే నాలుగు వందల యాభై మార్కులు వచ్చినాయి అందరికి కూడా. దాదాపు నాలుగు వందల యాభై మార్కులు పైన ఉన్న వాళ్ళే పదిహేడు మంది ఉన్నారు. మిగిలిన వాళ్ళు థర్డ్ సెకండ్ క్లాస్లో ఉన్నారు సార్. ఇది చెప్పడానికి మేము ఎంతో గర్విస్తున్నాం మా స్కూల్ తరఫున. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you sir. మీ కృషి ఇది. మీకు ఇంకా టార్గెట్ పెరిగింది. నెక్స్ట్ టైం మా ప్రైజులు ఎక్కువ తేవాలి మేము. Right sir, thank you. పెద్దలు చెప్పకూడదు. ఇంకొక question, quiz surprise quiz question, పెద్దలు చెప్పకూడదు. కర్నూలులో ఈరోజు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం కాబట్టి రెడ్ క్రాస్ సంస్థ తరఫున నేను వైస్ చైర్మన్ ఇక్కడికి వచ్చి కర్నూలులో రెడ్ క్రాస్ సంస్థ ఆఫీస్ ఎక్కడుంది ఎవరు చెప్తారు? చేతులు ఎత్తండి. కర్నూలులో ఒక క్లూ ఇమ్మంటే ఇస్తా. క్లూ కావాలా? కరెక్ట్ కరెక్ట్. రామ రామ, కమ్ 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 రా తల్లి. నేను క్లూ ఇవ్వకముందే ఆమె క్లూ ఇచ్చేసింది. ఏం క్లూ ఇచ్చిందో విందాం. ఇటు రామ మనీష్, రామా. కరెక్ట్, రా తల్లి. నీకు ప్రైజ్ ఉంది, పెన్ను ఉందా? పెన్ను రామ, పైకి రా మనీష్, పైకి రా. నువ్వు రా, వచ్చి వచ్చి మనీష్ రా, వచ్చి. నీ పేరు చెప్పు, నీ స్కూల్ చెప్పు, మీ పేరెంట్స్ పేరు చెప్పు.
నీ పేరు నీ పేరు పర్లేదు, నీ పేరు?
నా పేరు P Shalini.
P Shalini.
My parents name is P Lalitha and P Srinivasulu.
ఉన్నారా? ఓ wonderful, congrats sir, wonderful. నువ్వు ఏం చెప్పావు answer? Correct correct.
Blood bank.
Red Cross Blood Bank, Red Cross Blood Bank, claps. Red Cross Blood Bank మన ఎర్రగుంటే. రైట్, కంగ్రాట్స్. ఈమెకు క్యాష్ ప్రైజ్, ఒక గిఫ్ట్ పెన్ మీరు తరఫున, డివైఎఫ్ఐ తరఫున. Thank you, congrats. Right, కళాకారుల తరఫున ఉన్నారా? వాళ్ళ తయారు చేసేవారు. సో సో వండర్ఫుల్. నేను చెప్పాను కదా, సికెం స్కూల్లో ప్రైమరీ స్కూల్గా ఉండి చదివాను, తర్వాత బీకేఎం స్కూల్లో చదివాను. చదివాక ఇక్కడ నుంచి శ్రీరామనగర్ నుంచి అయిన కొద్దిమంది డాక్టర్లు మొట్టమొదటి డాక్టర్లో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మొట్టమొదటి డాక్టర్లు ఇక్కడ నుంచి అయ్యాం. సో క్లాప్స్ కొట్టచ్చు అనుకుంటాను. సో వండర్ఫుల్. చేసి మీకు రహస్యం చెప్తాను ఇప్పుడు. హలో, మీకు రహస్యం చెప్తాను. నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యేవాడిని. ఫెయిల్ అయితే ఒకసారి ఫెయిల్ అయితే ఫర్దర్ షైన్ కావడం కొద్దిగా భయం వేస్తుంది. మళ్ళీ ఎవరైనా చేయి అందిస్తే తప్ప పైకి పోవడం కష్టం. నేను ఫెయిల్ అవుతున్న రోజుల్లో సరిగ్గా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ మూడు రోజులు ఉండగా నేను ఇంగ్లీష్లో ఫెయిల్ అవుతాను ఖచ్చితంగా తెలుసు నాకు. ఎందుకంటే ఆ కాలంలో ముప్పై మార్కులు.